టీడీపీలో దుమారం అవుతున్న కోట్లకు కోట్ల సీట్ల వ్యవహారం అంటూ సోషల్ మీడియాలో ఒకటి కాదు రెండు కాదు విపరీతంగా వీడియోలు వైరల్ అవుతున్నాయి. టీడీపీ పార్టీ గత ఎన్నికలలో సీట్లు అమ్ముకుంది, చాలామంది సీట్లు అమ్ముకోవటం వల్ల నష్టపోయారు, ఒక్కొక్కరుగా బయట వస్తున్నారు. కొలికపూడి శ్రీనివాస్ మొన్న కేశినేని చిన్నిపై ఆరోపణలు చేయటం జరిగింది. ఈరోజు ఇంకొక వ్యక్తి ఆరోపణలు చేస్తున్నారు. ఎవరా వ్యక్తి అనేది ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం చర్చించుకుందాం.
మమ్మల్ని కాపాడండి సార్. మేము ఈ విధంగా వేమన సతీష్ అనే అతను టికెట్ ఇప్పిస్తామని చెప్పి మా కాడ 7 కోట్లు డబ్బులు తీసుకొని ఇతరులు మా తాతగారు సంపాదించిన ఆస్తులన్నీ ఉన్నాయి సార్. అవన్నీ అమ్ముకొని పక్కన బయట బాకీలు తెచ్చుకున్నాం సార్. అప్పుగా తెచ్చుకొని 7 కోట్లు జమ చేసి సతీష్ అన్నకి ఇచ్చాం సార్. వేమన సతీష్ గారికి ఇచ్చాం సార్. టికెట్ ఇప్పిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి మేము ఇవన్నీ చేసేటప్పుడు ఆయన తెలుసుకొని మాకు టికెట్ వస్తాదనే ఉద్దేశంతో ఆయన మాయ మాటలు చెప్పి మా కాడ 7 కోట్లు డబ్బులు తీసుకొని ఇప్పుడు అడుగుతుంటే మా పైన కేసులు పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి రూమ్లో వేసి బంధించారు సార్. మమ్మల్ని డబ్బులు అడిగితే చంపేస్తామంటున్నారు సార్. మమ్మల్ని మీరే కాపాడాలి సార్. దయచేసి మాకు ప్రాణరక్షణ కల్పించండి సార్. మాకు మా పిల్లలు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం సార్. ఇంటి పట్టును కూడా లేకుండా ఎక్కడ తల దాచుకుంటున్నాం సార్. ఇది మీకు తెలియదేమోనని మేము అనుకుంటున్నాం సార్. ఇది మీకు తెలిస్తే మాకు రక్షణ ఉంటుందని మేము ఆలోచిస్తున్నాం సార్. దయచేసి మమ్మల్ని కాపాడండి సార్. నాకు నా బిడ్డలకు వేమన సతీష్ ద్వారా ప్రాణహాని ఉంది సార్. దయచేసి వేమన సతీష్ నుంచి.
చూశారుగా, గురిగిందకు దాని నలుపు తెలియదట. అలా టీడీపీ పార్టీ నేతలు సోషల్ మీడియాలో మీడియాకెక్కి వైసీపీ పార్టీపై ఎన్ని ఆరోపణలు చేస్తుంటారో ప్రతి ఒక్కరూ కూడా చూశారు. చంద్రబాబు దగ్గర నుండి లోకేష్ బాబు వరకు, చంద్రబాబు దగ్గర నుండి కార్యకర్త వరకు ఆ వైసీపీ పార్టీపై జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేయడానికి ఎప్పుడూ కూడా ముందుంటారు. ఆ ఆరోపణలో ఏదైనా నిజం ఉందా అంటే అన్నీ ఫేక్ న్యూసే. రాజశేఖర్ రెడ్డి మరణంపై దుష్ప్రచారం చేశారు, అది తప్పుడు న్యూసు అని ఇప్పుడు ఒక్కొక్కరుగా నిజాలు చెప్తుంటే చంద్రబాబు నాయుడు ఇలా కూడా ప్రచారం చేయించగలడా, కోడికత్తి డ్రామా అదొక ప్రచారం. తర్వాత వివేకానందరెడ్డి హత్య కేసు అదొక ప్రచారం. వీళ్ళు ఒకటి కాదు రెండు కాదు వైసీపీ నాయకులపై, జగన్మోహన్ రెడ్డిపై చేసే దుష్ప్రచారాలు. 1,00,000 కోట్లు సంపాదించాడు అని జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు. గురిగింది గింజకు తన కింద ఉన్న నలుపు గురించి తెలియదట. టీడీపీ పార్టీ చేసే తప్పులు ప్రపంచానికి తెలియవు అని అనుకుంటూ వైసీపీ పార్టీపై ఆరోపణలు చేస్తుంటారు. తప్పులు చేసేది టీడీపీ పార్టీ, ఆరోపణలు చేసేది వైసీపీ పార్టీపై. గత ప్రభుత్వంలో రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేశారు చంద్రబాబు. కానీ అదంతా ఉత్తుత్తిదేను. కేవలం 18 నెలల్లో 2,30,00,000 కోట్లు ఇప్పటికే అప్పు చేసేశాడు చంద్రబాబు. ఆ డబ్బు ఏమైపోయింది అని ఆరోపిస్తున్నారు. గత 2024 ఎన్నికలలో టికెట్లు అమ్ముకున్నారు అంటూ ఇప్పుడు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయట వచ్చి ఓపెన్గా మీడియాకి ఎక్కి చెప్తున్నారు. కొలికపూడి శ్రీనివాసు కేశినేని చిన్నిపై ఆరోపణలు చేశాడు. దేవినేని ఉమా పోలవరం ఎమ్మెల్యే 100 కోట్లు సంపాదించేశాడు, అప్పుడే అధికారంలోకి రాగానే ఒక సంవత్సరం లోపు ఇంత ఆత్రమా అని ఆడియో లీక్ చేశాడు. ఒక్కొక్కరుగా ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పుడు వేమన సతీష్ పైన ఇప్పుడు సుధా మాధవి అంట, రైల్వే కోడూరుకు చెందిన సుధా మాధవి గారు 7 కోట్లు వేమన సతీష్ తీసుకున్నారని ఆరోపిస్తున్నారు. టికెట్ రాకపోగా ఆ డబ్బులు మాకు తిరిగి ఇవ్వండి అని అంటే ఆమెను బెదిరించటం, ఆమె పైన కేసులు పెడతాననటం, వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని చంపేస్తాననటం, ఇలా తప్పు చేసి టికెట్ ఇస్తానని నమ్మించి మోసగించి డబ్బులు తీసుకుని వాళ్ళ డబ్బులు ఇవ్వకపోగా అధికార దర్పంతో, అధికార గర్వంతో మళ్ళీ దౌర్జన్యాలు, హింసలు, బెదిరింపులు. ఇంత దుర్మార్గమైన పాలన, ఇంత దుర్మార్గమైన పార్టీ లోకంలో ఎక్కడైనా ఉందా? మీరే ఆలోచించండి. గురిగింది గింజికు తన నలుపు గురించి తెలియదట, అది వేలెత్తి చూపిస్తూ ఉంటుందట ప్రతి ఒక్కరిని. అలా టీడీపీ పార్టీ కూడా వాళ్ళు చేసే తప్పులు వాళ్ళు ఎక్కడ బయటపడినవారు, కానీ అవతల వాళ్ళపై ఏలెత్తి చూపించేందుకు మాత్రం ముందుంటారు. ఓటుకు నోటు కేసులో నిందితుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ పార్టీలో టికెట్ల అమ్మకాలపై రోజు రోజుకు కూడా కథనాలు మీడియాలో వస్తుంటే ఏం సమాధానం చెప్తారు అని నేను ఈ వీడియో ద్వారా చంద్రబాబు గారిని ప్రశ్నిస్తున్నాను. కేంద్ర ఎన్నికల సంఘం ఇవన్నీ కూడా గమనించదా? రాష్ట్ర ఎన్నికల సంఘం ఇవన్నీ గమనించదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ప్రజలే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.